హలో అండి, ఈరోజు మన ఛానల్లో ఇంకొక సరికొత్త రెసిపీ వీడియోతోటి మీ ముందుకు వచ్చేసాను. అదే అండి ఆలూ పరోటా. ఆలూ పరోటా ఎప్పుడు చేసినా కానీ మీకు అంతే ఫ్లేవర్ఫుల్గా, స్మూత్గా, టెక్స్చర్గా రావాలంటే ఒక చిన్న చిన్న టిప్స్ అనేవి నేను చెప్తాను, అవి ఫాలో అయిపోవాలి. ఈ ప్రాసెస్ కనుక మీరు యాజ్ is follow అయిపోతే మీరు ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కానీ రెస్టారెంట్ స్టైల్లో లాగా, దాబా స్టైల్లో లాగా ఆలూ పరోటా అంతే స్మూత్గా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా. సో వీడియోలోకి వెళ్ళే ముందులో ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసి అండ్ వీడియోని లైక్ చేసేసేయండి. నేనైతే గోధుమ పిండి తీసేసుకొని అండ్ దాన్ని బాగా కొంచెం సాల్ట్ అండ్ వాటర్ మినిమల్గా యాడ్ చేసేసుకుంటా పిండి స్మూత్గా మృదువుగా వచ్చేలాగా 10 to 15 minutes అనేది నేను కలుపుకున్నానండి. ఇలా కలుపుకోవడం వల్ల ఉండలన్నీ పోయేసి మనకి ఆ పరోటా చేసుకునేటప్పుడు చాలా స్మూత్గా ఉంటుంది. సో నేను ఒక 3 పొటాటోస్ తీసేసుకొని బాయిల్ చేసేసుకొని పీల్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ని తీసేసుకొని సన్నగా సన్నగా చాప్ చేసేసుకున్నానండి. అండ్ కొంచెం పచ్చిమిర్చిని కూడా సన్నగా ఫైన్గా చాప్ చేసేసుకోవాలి. అండ్ ఒక 10 to 15 వెల్లుల్లి రెబ్బలు తీసేసుకొని సన్నగా చాప్ చేసి పక్కన పెట్టుకున్నాను. అండ్ కొత్తిమీర, కరివేపాకు కట్ చేసేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇక మనం రెసిపీలోకి వెళ్ళే ముందర ప్యాన్ తీసేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని జీలకర్ర, ఆవాలు మాత్రమే యాడ్ చేసేసాను. కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసేసుకొని అండ్ ఫైన్గా చాప్ చేసేసుకున్న వెల్లుల్లి ముక్కలను అనేది అందులో యాడ్ చేసేసుకొని మినిమం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఆ వెల్లుల్లి ఫ్లేవర్స్ అనేవి మొత్తం రిలీజ్ చేసేదాకా మనం వాటిని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. స్లోగా ఫ్రై చేసేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్స్ అవన్నీ రిలీజ్ అయిపోయి మనం తింటున్నప్పుడు మనకి బయటకి ఆ టెక్స్చర్, ఫ్లేవర్ అనేది మనకి తెలుస్తుంది. సో కొంచెం పచ్చిమిర్చి, మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండ్ పసుపు కూడా యాడ్ చేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి నేను ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఫైన్గా చాప్ చేసేసుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసేసుకొని కొంచెం సాల్ట్, ఆనియన్స్కి వాటికి తగ్గంతగా సాల్ట్ యాడ్ చేసేసుకొని మనం ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఆలూ పరోటా చేసుకునేటప్పుడు ఆనియన్స్ అవి ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ తక్కువగా యాడ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇక మనకు ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయినాయి అనుకున్నప్పుడు కొంచెం నేను ధనియాల పొడి అండ్ మనకి పొటాటోకి ఆనియన్స్కి వాటికి సరిపడా అండ్ నేను కారము, కొంచెం గరం మసాలా, సాల్ట్ అవన్నీ యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం ముందుగానే బాయిల్ చేసేసుకున్న పొటాటోని ఫైన్గా పేస్ట్ చేసేసుకోవాలి. లైక్ ఇలా స్మూత్గా చేత్తో కానీ అండ్ పప్పుగుత్తితో కానీ, అంటే ఉండలు లేకుండా స్మూత్గా చేసేసుకోవాలన్నమాట. అప్పుడే మనం పరోటా చేసుకునేటప్పుడు మనం పిండి పెట్టుకుంటాం కదా, అది కూడా పీసెస్గా లేకుండా ఫైన్గా మనం రుద్దుకునేటప్పుడు, చపాతీ రుద్దుకునేటప్పుడు బాగా వస్తుంది. సో అందులో యాడ్ చేసేసుకొని నేను బాగా మిక్స్ చేసేసుకున్నాను. లాస్ట్లో కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసేసాను. అండ్ ఆయిల్ తక్కువగా వేసుకొని మినిమం ఫ్లేమ్లో పెట్టేసుకొని అందులో టెక్స్చర్ అండ్ ఆయిల్ అదేం లేకుండా మనం పొటాటోని అనేది బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. సో చల్లారిన తర్వాత కనిపిస్తుంది కదా, ఉండలు వచ్చేలాగా, మనం ఉండలు వచ్చేలాగా అంత వాటరీ కన్సిస్టెన్సీ, ఆయిల్ కన్సిస్టెన్సీ లేకుండా చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి మెయిన్ స్టెప్. మీరు కనుక పొటాటో బాయిల్ చేసినప్పుడు అలాగే వాటర్ ఉంచేసి ఫ్రై చేసేసినట్లయితే అది అట్లీస్ట్ ప్యాన్ మీద పెట్టేసినప్పుడైనా హీట్ చేసేసుకొని ఆ వాటర్ కంటెంట్ లేకుండా చేసుకోవాలి. లేకపోతే మనం పరోటా చేసుకునేటప్పుడు మనకి కరెక్ట్గా రాదనమాట. సో అందుకని చూసారు కదా, నేను ఒక చపాతీ లైక్ గోధుమ పిండి ముద్ద తీసుకొని అది ఇలా షేప్ చేసేసుకొని ఆలు స్టఫింగ్ అనేది మనం గోధుమ పిండి ముద్దలో పెట్టేసుకొని కనిపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, నేనైతే ప్రాపర్గా ఫోల్డింగ్ చేసేసుకొని స్టఫింగ్ అయితే ఏమీ బయటికి రాకుండా కనిపిస్తున్న విధానంగా ఫోల్డ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ అన్నిటికి కూడా నేను అలాగే ఒకేసారి ఫోల్డింగ్ అంటే స్టఫింగ్ని గోధుమ పిండి ఉండల్లో యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని అప్పుడు నేను పరోటా ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసేస్తున్నాను. సో నేను చూపిస్తున్న విధానంగా మీరు కూడా స్టఫింగ్ని అలాగే బయటికి రాకుండా గోధుమ పిండి ఉండల్లో యాడ్ చేసేసుకోండి. చూసారు కదా, నేను ఇక్కడ మీకు ఎలాగైతే చూపిస్తున్నానో స్టఫింగ్ అందులో యాడ్ చేసేసుకొని ఈవెన్గా మనం రౌండ్గా చపాతీ లేక పరోటా అనేది ప్రిపేర్ చేసేసుకోవాలి. నేను చూపిస్తున్న విధానంగా చేసేసుకోండి. నేను ఫస్టే అన్నీ ఇలాగ ప్రిపేర్ చేసేసుకొని బౌల్లో పెట్టుకొని అప్పుడు నెక్స్ట్ పరోటాను అనేది చేయటం అనేది స్టార్ట్ చేసేసాను. చేసేటప్పుడు కొంచెం ఈవెన్గా అన్నిటిని నేను ఎలాగైతే స్ప్రెడ్ చేసేసుకుంటున్నానో కొంచెం పరోటాని స్ప్రెడ్ చేసేసుకొని టూ సైడ్స్ గోధుమ పిండి ఎక్కువగా యాడ్ చేసేసి అండ్ ఈవెన్గా ఎక్కువ ప్రెస్సింగ్ ఇవ్వకుండా ఈవెన్గా బోత్ సైడ్స్ ఫ్లిప్ చేసేసుకుంటా మీరు ఇలాగ చేసుకోవాలి. ఎక్కువగా ప్రెస్సింగ్ ఇచ్చేయడం వల్ల ఆ స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. సో రిమైనింగ్ వాటికి కూడా సేమ్ ప్రాసెస్ ఇలాగే ఫాలో అయిపోవాలి. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు కనుక ఎక్కువగా ప్రెస్ చేసేస్తే స్టఫింగ్ అనేది బయటకు వచ్చేసి పరోటా అనేది సరిగ్గా రాదనమాట. సో చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ మీద యాడ్ చేసేసుకొని ఒక 5 seconds like 5 to 10 seconds both sides heat చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫ్లిప్ చేసేసుకొని మనం అప్పుడు ఆయిల్ యాడ్ చేసేసుకుంటే పరోటా బాగా లోపల వరకు కుక్ అయిపోయి అండ్ పొంగుతున్నట్లుగా స్మూత్గా వస్తుందన్నమాట. ఫైనల్గా మనకి రెసిపీ అయితే ప్రిపేర్ అయిపోయింది ఆలు పరోటా అయితే. సో చూసారు కదా, ఒకసారి మీరు కూడా ఎప్పుడు కనుక ట్రై చేయకపోతే ఈ ప్రాసెస్లో కనుక ట్రై చేస్తే టెక్స్చర్, స్మూత్ ఫ్లేవర్ అన్నీ చాలా బాగా వస్తుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మన వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రీసెంట్గా నేను మన ఛానల్లో బందోస అనేది అప్లోడ్ చేసేసాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి రెసిపీ వీడియోస్ కావాలో కమెంట్ చేయండి. Thank you.